ఈరోజైతే మా ఊరు గురించి చెప్ప చెప్పబోతున్నాను. ఈడున్నదే దద్దిలం. ఇది వచ్చి ముందు కాలంలో పెట్టినారంట. అది మా పెద్దోళ్ళ గురించి అడిగితే ఈ దద్దిలం వచ్చి ఇంత పెద్ద బండ ఎట్లా పెట్టినారు తాత నువ్వు అని అడిగితే, రాయి నిద్రపోతుందంట. రాయి నిద్రపోయే టైంలో ఎత్తి పెడతారంట. అది ఎప్పుడో తెలియదు. ఇంత పెద్ద రాయి ఎవరైనా ఎత్తుతారా ఫ్రెండ్స్? మీరా మీరైతే ఎత్తరా? ఎత్తగలగరా? ఎత్తలేరు, ఎవరికైనా ఎత్తలేరు. ఇప్పుడైతే ఒక యాభై మంది చేరుకున్నా కానీ ఈ రాయి ఎత్తలేరు. అప్పుడైతే ఎట్లా ఎత్తి పెట్టినారో ఏమో. నిజమేనా రాయి నిద్రపోయేది అనేది? నాకైతే తెలియదు ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేయండి. రాయి నిద్రపోతుందంట పత్తికొండలో. పత్తికొండలోనేస్తే కాదు, ఏడైనా సరే పెద్ద పెద్ద కోట్లు బండ్లతోనే కట్టినారు కదా అప్పుడు ముందు కాలంలో. అప్పుడు ఎట్లా కట్టినారు అని తెలిస్తే రాయి నిద్రపోయే టైం చూసి ఎత్తి పెట్టినారంట, అంతా కట్టినారంట. ఈడొకటి, అదో అక్కడ ఒకటి, రెండు అయితే కట్టినారు.